హాయ్ అండి, నేను మీ సరోజిని ఎండుగుల. అదిగోండి మా బాబు మామిడికాయలు పరువు తగిలాయి, కోసేసి మొగ్గేద్దామనేసి కొంచెమే కాసాయి. పువ్వు అయితే బాగా వచ్చిందండి, కానీ నిలబడలేదు. మేము ఏం మందులు కొట్టాలో ఏం చేయాలో మాకు తెలియలేదు. అయినా ఆర్గానిక్గా పెంచాలనేసి అనుకున్నాము. ఓ డజన్ కాయలు కాసాయి అంతే. అలాగా అయితే అగోండి ఫస్ట్ కాయ. ఈ సంవత్సరం పన్నెండు కాయలు కాసాయి. కానీ కాకపోతే అప్పుడప్పుడు తీస్తున్నాం. ఏది పరువు తగిలితే అది తీసి ముగ్గేసుకోవడం, మూల పెట్టుకోవడం, తినడం, ఇదే పని మా పని. అదిగోండి చిలక కొట్టేసింది. చిలకలు ఉడతలు కొట్టేస్తున్నాయండి. రెండు పళ్ళు కొట్టేసి అలాగే. అదిగోండి మా టెర్రస్ పైన సపోటా చెట్టు ఉంది కదా, అప్పుడు కోసాం కదా, అలాగే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ హార్వెస్ట్కి వచ్చాయండి. నాలుగు ఐదు ఒక ఐదు కాయలు ఆరు కాయలు హార్వెస్ట్ చేసామండి. అదిగోండి చేస్తున్నాం చూడండి. పాలు కారేస్తున్నాయి. ఇక్కడ ఎట్టాలంట.